India's national song, Vande Mataram.
ఎంతో మంది వీరులను తయారు చేసిన పాట వందే మాతర గీతం. ఒక్కొక్క
వందేమాతరం.
ఒక్కొక్క టైంలో వందే మాతర గీతం పాడినట్లయితే చంపేస్తామని బెదిరించినా కూడా ప్రాణాలకు సైతం పణంగా పెట్టి ఈ పాటను పాడిన సందర్భాలున్నాయి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మా మతం గొప్పదని క్రిస్టియన్స్, మా మతం గొప్పదని ముస్లిమ్స్, అంటే ఎవరి మతం వారికి గొప్ప అని మాట్లాడుతుంటే హిందువులు మాత్రం సెక్యులర్ అనే పేరుతో అన్ని మతాలు సమానమే అనడం ఎంతవరకు దారితీస్తుంది అనే అంశాలు మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు శీతాకాలపు సమావేశాలు జరుగుతున్న పార్లమెంట్లో నూట యాభై సంవత్సరాలు పూర్తయిన మన వందే మాతర గీతం, బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన ఈ గీతాన్ని గురించి డిబేట్ కార్యక్రమం జరుగుతున్నది. ఈ డిబేట్ కార్యక్రమంలో చాలామంది విపక్ష ఎంపీలు దానిలో మనోభావాలు దెబ్బతినే ఆ లైన్స్ ఉన్నాయి, మేము పాడమని కొంతమంది, ఇక కొంతమంది అయితే మీరు పాడండి మేము వింటామని సున్నితంగా తిరస్కరించిన సందర్భాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు మన దేశానికి స్వాతంత్రం వచ్చినాక నెహ్రూ గారు ఈ గీతంలో ముస్లింల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి, దీంట్లో కొన్ని లైన్స్ తీసివేస్తే అందరికీ బాగుంటుందని కేవలం టెన్ పర్సెంట్ ఉన్న ముస్లింలకు అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందువుల మనోభావాల్ని పక్కకు పెట్టి వారి కోసం రెండే లైన్లు పాడే విధంగా వందే మాతర గీతాన్ని ప్రజలలోకి తీసుకుపోవడం జరిగింది. మరి ఒక టెన్ పర్సెంట్ ఉన్న ముస్లింల కోసం నువ్వు ఆలోచించినావు, మరి నైంటీ పర్సెంట్ ఉన్న హిందువులకు మనోభావాలు దెబ్బతినవా? ఆ గీతం మనకు బ్రిటిష్ కాలం నుంచి స్వాతంత్రం రావడానికి ఎంత ముఖ్య పాత్ర పోషించిందో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో, చాలామందికి తెలియదు. అది ఆరు స్టాంజాలుగా ఉంటుంది, దాన్ని కుదించి రెండు స్టాంజాలుగా మనం పాడుకుంటున్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి తీసుకుపోదామని అనుకుంటే మిగతా పార్టీలు మాత్రం అసలు వందే మాతరమే పాడొద్దు అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన మీద ఆధిపత్యం చేస్తున్న సందర్భాలలో ప్రజలందరినీ ఐకమత్యం చేసి ఏకదాటిపై తీసుకురావాలన్న ఉద్దేశంతో బంకిం చంద్ర చటర్జీ గారు ఈ దేశాన్ని తల్లితో పోల్చుకుంటూ ఒక వీరనారిగా, ఒక సరస్వతి దేవిగా, ఒక అమ్మవారిలాగా పూజించుకుంటూ అందరూ ఏకం కావాలనే ఉద్దేశంతో దాంట్లో పలు అంశాల్ని చేర్చుకుంటూ కుల మత వర్ణ వర్గ విభేదాలు ఏమీ లేకుండా ఆ పాటను రూపొందించడం జరిగింది. కానీ బ్రిటిష్ వాళ్ళు దీన్ని తప్పుదోవ పట్టించే విధంగా ముస్లింకు ఇది విరుద్ధంగా పాట పాడిందని అప్పట్లోనే ముస్లింలకు హిందువులకు మధ్యలో విభేదాలు చేసిన సందర్భాలు. కానీ వందే మాతర గీతం అనేది స్వాతంత్రం రావడానికి అతి ముఖ్యమైన పాత్ర, భూమిక పోషించిందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ప్రజలందరూ ఒక తాటిపైకి రావాలని ఉద్యమ కాలంలో బంకిం చంద్ర చటర్జీ గారు ఈ పాటను రూపొందించడం జరిగింది. ఎంతోమంది వీరులను తయారు చేసిన పాట వందే మాతర గీతం. ఒక్కొక్క టైంలో వందే మాతర గీతం పాడినట్లయితే చంపేస్తామని బెదిరించినా కూడా మన హిందూ సైనికులందరూ, హిందూ బంధువులందరూ వందే మాతర గీతాన్ని ఏ రోజు ఆపకుండా ఎంత కష్టమైనా ప్రాణాలకు సైతం పణంగా పెట్టి ఈ పాటను పాడిన సందర్భాలున్నాయి. కానీ ఈ రోజు మనం ఈ గీతానికి పాడడానికి మన దేశంలో మనకు స్వతంత్రం లేకుండా పోయింది. టెన్ పర్సెంట్ ఉన్న ముస్లింల వైపే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందనడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు.